హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో జగన్ కు అనుకోని మరో అదృష్టం, జగన్ అన్నను ఆకాశానికి ఎత్తేసిన సోనియా గాంధీ. సో పూర్తి తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మారుతోంది అన్న మాట వినిపిస్తుందండి. ఇప్పటికే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒకే మాట ఒకే బాట కలిసిపోయి పనిచేస్తున్నాయి. దీంతో వైసీపీ పరిస్థితి ఒంటరి పక్షంగా అయిపోయింది. వరుస పెట్టి కేసులు పెడుతుండేసరికి వైసీపీ నేతలు విలవిలలాడిపోతున్నారు. దీంతో ఏదైనా ఆసరా దొరుకుతుందా అని వైసీపీ ఎదురుచూస్తోంది. ఇదే అదనుగా వైసీపీని దగ్గరకు తీసేందుకు కాంగ్రెస్ పెద్దలు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఢిల్లీ వేదికగా నిరసన తెలపాలని వైసీపీ నిర్ణయించుకున్నప్పుడు కాంగ్రెస్ చకచక పావులు కదిపింది. హస్తినలో కూడా నిరసన తెలిపేందుకు దగ్గరుండి స్థలం ఇప్పించడంతో పాటు అనుమతులు కూడా రప్పించారు. సో అంతటితో ఆగకుండా మిత్రపక్షాల నేతలను కూడా పంపించారు. జగన్ టీంతో ఇండియా కూటమి నేతలు ప్రాథమికంగా చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. జగన్ ఇండియా కూటమి మధ్య చర్చలు సఫలం కావడం వల్లే జంతర్ మంతర్ వద్ద జగన్ తలపెట్టిన ధర్నాకి Samajwad party, TMC, AIADMK, DMK, Uddhav Shiv Sena, Indian Muslim League, Trinamool Congress పార్టీల నేతలు తరలి వచ్చారని తెలుస్తోంది. అటు జగన్ కూడా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ఏపీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూకుమ్మడిగా తన మీద దాడి చేస్తున్నాయని నిర్ధారణకు వచ్చారు. అయితే మొన్నటి ఎన్నికల్లో బీజేపీ పెద్దల ఆశీస్సులతో తెలుగుదేశానికి ఇంతటి మెజారిటీ దక్కింది అని నిర్ధారణ అయ్యింది. పార్లమెంట్లో బీజేపీకి మద్దతు ఇస్తున్నప్పటికీ కూడా తన మీద దాడి కొనసాగుతూ ఉండటం జగన్ను కలిచివేస్తోంది. కాబట్టి మరోవైపు రాయలసీమలో వైఎస్ షర్మిల బలపడే కొద్దీ తన పార్టీకి ఇబ్బంది తప్పదు అని జగన్కి తెలుసు. అందుచేత షర్మిలను ఏపీ నుంచి పంపించాలి అంటే కాంగ్రెస్ దగ్గర కావాల్సిన అవసరం ఏర్పడుతోంది. కేసులను ఏకంగా కేసులనే వంకగా చూపించి ఇండియా కూటమికి దగ్గర కావాలని జగన్ భావిస్తున్నట్లు సమాచారం. కానీ ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉంది. జగన్ పీక మీద కేసులు అనే కత్తి వేలాడుతూ ఉంది. బీజేపీతో సున్నం పెట్టుకుంటే ఈ కేసులకు సంబంధించి బెయిల్ రద్దు అయ్యే ప్రమాదం ఉంది. అందుకే అదే జరిగితే మరోసారి జగన్ జైలు పక్షిగా మారాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బీజేపీతో గొడవ పెట్టుకున్న పాపానికి కేసీఆర్ ఇప్పుడు విలవిలలాడుతున్నారు. గారాల పట్టి అయిన కూతురు కవితను జైల్లో నుంచి విడిపించుకోలేక అష్టకష్టాలు పడుతున్నారు. కళ్ళ ముందే ఈ పరిస్థితిని చూసి జగను సాహసం చేసి కాంగ్రెస్ వైపు వెళ్తారా అనేది ఒక ప్రశ్నగా మిగిలిందండి ఇప్పుడు.